అవాంఛిత రోమాలు అంటే అన్వాంటెడ్ హెయిర్ చాలామందికి హార్మోన్ ఇన్బ్యాలెన్స్ వల్ల, కానీ ఏదో కారణం చేత అందరికీ లేడీస్కి పెద్ద ప్రాబ్లం ఇప్పుడు అన్వాంటెడ్ హెయిర్. దానికి ఏవో రకరకాల ప్రయోగాలు చేస్తుంటారు, రకరకాల మందులు వాడుతుంటారు, ఏమైనా పరిష్కారం దొరకదు, దాంతో మానసిక ఒత్తిడి కూడా. సో ఏంటంటే దానికి మంచి పరిష్కారం ఏంటంటే పిప్పళ్ళని ఉంటాయి, ఐరన్ షాప్లో అమ్ముతారు పిప్పళ్ళు. పిప్పళ్ళు తీసుకొని ఆవు పాలల్లో కొంచెం పసుపు వేసి, అంటే 50 గ్రాముల పిప్పళ్ళు, ఒక 50 ml ఆవు పాలు, ఒక చిటికెడు పసుపు వేసి కొంచెం మరగబెట్టేసి ఆ పిప్పలన్నీ తీసేసి పాలు వడపోసేసుకొని ఆ పిప్పలు తీసి పిప్పలు ఎండబెట్టాలి. ఎండిపోయింది పొడి చేయాలి. పొడి చేసేసి అది ఎంత పొడి ఉందో అంత ఉసిరి పొడి కలుపుకోవాలి. కలిపి సీసాలో ఉంచుకొని రోజు ఆ పొడి చిటికెడు వేసుకొని కొంచెం వాటర్ కలిపి ఎక్కడైతే ఉన్నాయో అవాంఛిత రోమాలకు రాసుకుంటుంటే నెమ్మదిగా అన్నీ రూట్లోంచి ఊడిపోతాయి అన్నమాట. ఇంకా రావు, పూర్తిగా పోతాయి.